మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలకి సంబంధించి అందరి నాయకులతో సమాలోచనలు జరపడం అయిపోయింది. ఎన్నికలకు నాయకులు అన్ని రకాలుగా సిద్ధమైనారు. పార్టీకి సంబంధించినటువంటి ప్రచార వ్యూహాలన్నింటినీ కూడా సిద్ధం చేసుకున్నాం. రేపు మధ్యాహ్నం లోపల అధిష్టానం పార్టీ అభ్యర్థిని నిర్ణయిస్తారు. నిర్ణయించిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ ఒంటిమిట్ట జెడ్పీటీసీని కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు ఒంటిమిట్ట పైన వరాలు చెల్లున్నారు. ఒంటిమిట్ట అభివృద్ధి తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈసారి తెలుగుదేశంకి గెలిపించి ఆ కృతజ్ఞత తీర్చుకొని వచ్చే 4 సంవత్సరాల్లో ఒంటిమిట్టని మరింత అభివృద్ధి చేసుకునేటువంటి ఆలోచనలతో ఉన్నారు. ఈ ఎన్నికలు ఒంటిమిట్ట యొక్క అభివృద్ధి దశ దిశను మారుస్తాయని అందరూ అనుకుంటున్నారు. ఆ విధంగా మేము అన్ని రకాలుగా ఎన్నికలకు సంసిద్ధమై ఉన్నాము.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.